హాయ్ అందరికీ, welcome back to our channel Nishu's mom and Prasu's daughter. ఈ వీడియోలో అయితే మీకు చాలా టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఇదైతే ఒక టూ డేస్ అయితే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ ఉంచుకోవచ్చు. అండ్ ఫస్ట్ అయితే ప్యాన్లో నేను ఇలా పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కొంచెం జీడిపప్పు అయితే వేయించుకొని మిక్సీలో అయితే వేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఇది మిక్సీ ఆడుకోవాలి. ఏ పచ్చడికైనా సరే ముందుగా ఇలాగా దినుసులు మాత్రమే మిక్సీ ఆడుకోవాలి, లేకపోతే నలగదు. ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో మనం చింత చిగురిని బాగు చేసి వేసుకోవాలండి. పుల్లలు అవి చూసుకొని వేసుకోవడమే, కడగనక్కర్లేదు చింత చిగురిని మాత్రం. అండ్ ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలపెట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి చింత చిగురులో. మూత పెట్టి కొంచెం మగ్గనిస్తే మనకి బ్రౌన్ కలర్లో అయితే వస్తుంది ఆకంతా కూడా. అప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఆ చింత చిగురిని మనం ఇందాక చూపించిన మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ ఆడేస్తే చింత చిగురు పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆకైతే మొత్తం మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీలోకి తీసేసుకోవడమే. పుల్లలు పుల్లల్లాగా ఉన్నది అని అనుకోవద్దు, ఇది ఆకులు కాడలు అన్నీ కూడా మనం మిక్సీ వేసినప్పుడు మొత్తం అంతా కూడా నలిగిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇలా మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ చేసేసుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోద్ది. ఈ లోపల మనం ఒక ఆనియన్ తీసుకొని చిన్న పీసెస్గా, మరీ చిన్న పీసెస్గా కాకుండా ఒక చిన్నపాటి సైజులో మిక్సీలో నలిగేలాగా అయితే మనం కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ లోపల ఇది మిక్సీ పట్టేస్తే మనకి పచ్చడి రెడీ అయిపోద్ది. ఒక్కసారి ఆ ఆనియన్స్ అనేవి వేసుకొని బ్యాక్ సైడ్కి బ్లాక్ బ్యాక్కి పెట్టి బ్లెండ్ చేస్తాం కదా, అలా బ్లెండ్ చేయాలి. అలా బ్లెండ్ చేస్తే మొత్తం కచ్చాపచ్చాగా అలాగా మొత్తం పేస్ట్ అయిపోకుండా అయితే మనకి ఆనియన్స్ అయితే ఉంటాయి. అలా ఊరిన ఆనియన్స్తో మనం గనక పచ్చడిని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలో కనుక ఈ చింత చిగురు పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, ఈ సమ్మర్లో ఈ చింత చిగురు దొరుకుతుంది కదా. మీకు ఎంతమందికి ఈ చింత చిగురు పచ్చడి recipe తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మేమైతే ఇలా వేడన్నంలో అయితే ట్రై చేసాము, చాలా టేస్టీగా అయితే ఉన్నది. అండ్ ఈ చింత చిగురిని స్టోర్ చేయడానికి ఎండలో పెట్టుకొని ఆకుని మనం ఎప్పుడు కావాలితే అప్పుడు ఇయర్ మొత్తంలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మనం కొంచెం చింత చిగురులో పసుపు అండ్ ఉప్పు వేసి నలిపేసి బాగా ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలితే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు మనం రెసిపీస్లో. ఇదైతే ఒక టిప్. మేమైతే అలాగే ఇయర్ మొత్తం కావాలంటే కనుక అలాగే పసుపు ఉప్పు వేసేసి నలిపేసి ఉంచుకుంటామండి. మీకు గనక ఈ టిప్ నచ్చితే, ఈ పచ్చడి నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాం. Bye friends.